Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఈ వారమంతా కాచి కాపాడి మరొక పునరుద్ధాన దినము ఆదివారాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియా దైవజనమా, ఈ పునరుద్ధాన పండుగ ఆదివారంలో ప్రతి ఒక్కరూ సమయానికి దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిని గౌరవించి దేవుని మందిరానికి వెళ్ళి ఏమండి వాక్యమిని వాక్యముతో ఉతక స్నానము చేయబడి ప్రభువారి శరీరము రక్తమును పుచ్చుకొని ప్రభు బల్లలో పాలిపంపులు పొంది అలాగే ఆరాధన చేసి సెకండ్ మెసేజ్ని దేవుని దీవెనలు పొంది మీరందరూ ఆశీర్వదించబడాలని హృదయపూర్వకంగా పిలుపునిస్తూ సమయానికి మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఘనపరుద్దాం. దేవుని సన్నిధిలో దేవుని సన్నిధానంలో మనం బలం పొందుదాం. రండి ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖన భాగం ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానము చేద్దాం. లూకా శుభవార్త ఇరవై రెండవ అధ్యాయము యాభై మూడవ వచనాన్ని చదువుకుందాము. లూకా శుభవార్త ఇరవై రెండో అధ్యాయము యాభై మూడవ వచనంలో ఇలాగు రాయబడింది: నేను అనుదినము మీ చెంత దేవాలయములో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు. అయితే ఇది మీ గడియ, ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, దిగిరండి, నాతో మాతో మాట్లాడండి, మీ స్వరం వినిపించండి, నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోండి. ప్రభువా, వాక్యం వింటున్న బిడ్డలందరికీ నీ స్వరం వినిపించండి. చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించమని ప్రార్థిస్తూ, అయ్యా మాకు కావాల్సిన ఆహారాన్ని భుజించే శక్తిని దయచేయమని, ఘనత పొందమని, చిన్న మనం మీ పాసనికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, Yesukreesthu రక్త సంబంధికులారా, ఇక్కడ మనము చదువుకున్న వాక్య భాగాన్ని ధ్యానించే ముందు పునరుత్థాన దినము చాలా శ్రేష్టమైనది. ఎందుకు అంటే యేసు ప్రభు శరీరము రక్తమును మన కొరకు సిద్ధపరిచినటువంటి దినము, తన ప్రాణమిచ్చి నిన్ను నన్ను కొని మనల్ని రక్షించినటువంటి ఈ పునరుత్థాన దినము. అయితే Yesukreesthu ప్రభు వారిని పునరుత్థాన దినానికి అప్పగించే ముందు Yesukreesthu ప్రభు వారు ఆ శిలువ మరణానికి వెళ్ళే ముందు అక్కడ యేసు ప్రభువును పట్టుకున్నటువంటి విధానము, యేసు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి విధానము, యేసు ప్రభువును ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు యూదా అప్పగించిన విధానాన్ని లేఖనాల్లో మనం పరిశీలించినప్పుడు, వాళ్ళు యేసు ప్రభువును పట్టుకోవటానికి వచ్చినప్పుడు యేసు ప్రభు పలికినటువంటి మాటలు, యేసు ప్రభువును బంధించడానికి వచ్చినప్పుడు యేసు ప్రభు యేసు ప్రభు పలికినటువంటి మాటలు, మీరేంటి, నేను ఇప్పుడు ఇక్కడే ఉంటాను కదా, ఏదో నేను ఇక్కడ లేని వ్యక్తిగా, కొత్త వ్యక్తి కొత్త వ్యక్తిగా, ఇప్పుడే మీ దగ్గరకు వచ్చిన వ్యక్తిగా, లేదంటే బందిపోటు దొంగను నేనైనట్లు నా మీదకి మీరు దుమ్మిగా గుమ్ముకూడి ఇలాగొచ్చారేంటి అంటూ అక్కడ వాళ్ళ గురించి ఒక మాట యేసు ప్రభు చెప్పాడు. ఏం చెప్పాడంటే, అవునులే, ఇది అంధకార సంబంధమైన అంధకార సంబంధమైనటువంటి పరిస్థితులు, ఇది ఇది మీ రాజ్యము అని యేసు ప్రభు పలికినటువంటి మాట. చూడండి, నేను అనుదినము మీ నేను అనుదినము మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు, అయితే ఇది మీ గడియయే.
ఉన్నప్పుడు మీ గడియయు గడియయు గడియయు
ఇది ఏంటంట? ఇది మీ గడియయు.
అంధకార సంబంధం.
ఏంటంట? ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనెను. అంధకార సంబంధమైన అధికారం. అందుకే పౌలు భక్తుడు ఏం చెప్పాడంటే, మనం పోరాడుతుంది శరీరులు కాదు, మనం పోరాడుతుంది మనం ఎవరితో పోరాడుతున్నామంటే అంధకార సంబంధమైన లోకనాథులతో, ఆకాశ మండలమందు దురాత్మ సమూహములతో పోరాడుతున్నాము అని పౌలు భక్తుడు ఎక్కడన్నాడు ఆ మాట అంటే, మనం ఎప్పుడూ చదువుకుంటాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో మరి ఆ మాట మనకు కనపడుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో ఆ మాటను మనం చూసినట్లయితే పన్నెండవ వచనం పన్నెండవ వచనంలో ఏమి రాయబడింది అంటే, ఏలయనగా మనము పోరాడుచున్నది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశమండలమందు దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము. ఇక్కడ పౌలు వివరిస్తున్నాడు. ఏమని వివరిస్తున్నాడంటే, మనం పోరాడింది ఎవరితో తెలుసా? ఏలయనగా మనము పోరాడుచున్నది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులు, అంధకార సంబంధమగు లోకనాథులు. ఇక్కడ యేసు ప్రభువు వీళ్ళ గురించి మాట్లాడుతూ ఏమన్నాడు యేసు ప్రభు వారు అంటే, ఇది మీ గడియు అంటూ ఏమన్నాడో చూడండి. ఏమన్నాడంటే, అయితే ఇది మీ గడియయు అంటే ఇది మీ సమయము. ఎవరి సమయం అది? అంధకార సంబంధమైనటువంటి అధికారుల సంబంధ సమయము, లోకనాథుల సమయము, అంటే దుష్టుడు పరిపాలన సమయము. అంటే నీతికి న్యాయానికి తేడా తెలియకుండా పరిపాలన చేస్తున్నటువంటి వారి సమయము. ఇది మీ గడియు అంధకార సంబంధమైన అధికారము అనెను. అంధకార సంబంధమైన అధికారము. వాళ్ళు పరిపాలన చేస్తుంది నీతి పరిపాలన కాదు, సత్య పరిపాలన కాదు, అంధకార సంబంధమైన పరిపాలన, అంధకార సంబంధమైన న్యాయ తీర్పు, అంధకార సంబంధమైన చీకటి సంబంధమైన మరి విధి విధానాలు వాళ్ళు నిర్వర్తిస్తున్నారు అని యేసు ప్రభు చెప్పినటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నలభై ఏడులో కూడా చూస్తే అందులోనే ఇరవై రెండు అధ్యాయం లూకా సువార్త నలభై ఏడు వచనంలో ఒక మాట ఏముందంటే, ఆయన ఇంకను మాటలాడుచుండగా ఇదిగో జనులు గుంపుగా వచ్చిరి. పన్నెండు మందిలో యూదా అను యూదా అనబడిన వాడు వారికంటే ముందుగా నడిచి యేసును ముద్దు పెట్టుకొనుటకు ఆయన యొద్దకు రాగా, యేసు, యూదా, నీవు ముద్దు పెట్టుకొని మనుష్య కుమారుని అప్పగించుచున్నావా అని వానితో అనగా, అంటే యేసు ప్రభు చెప్పేశాడు ఏంటంటే, ఇతడు అప్పగించడానికి వచ్చాడు, ముద్దు పెట్టుకోవటానికి వచ్చాడు. అంటే యేసు ప్రభువును ఈ లోక సంబంధమైనటువంటి అధికారులు, అంధకార సంబంధమైన అధికారులకు, చీకటి సంబంధమైన అధికారులకు యూదా అనే భక్తుడు అప్పగించటానికి వచ్చాడు. అప్పగించటానికి వచ్చాడని యేసు ప్రభు విని, మరి ఇది దేవుని చిత్తము, ఇలా నెరవేరకపోతే మరి ప్రజలకు విడుదల కలగదు అని యేసయ్య నమ్మి ఏం చేశాడు తెలుసా? అది తెలిసినప్పుడు కూడా దానికి ఏమాత్రం ఎదురు చెప్పకుండా ఆ ఆ శిక్షకు యేసు ప్రభు తల వంచాడు. కాబట్టి ఈ అంధకార సంబంధమైన దుష్ట సంబంధమైనటువంటి లోకంలో మనము జీవిస్తున్నాం, మనం ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే, మరి ఈ లోక సంబంధమైనటువంటి అంధకార సంబంధమైనటువంటి ఈ ఈ దుష్టుని యొక్క అధికారాన్ని జయించాలి. జయించాలంటే పరిశుద్ధాత్మను పొందాలి, ప్రార్థన చేయాలి, దేవుని వాక్యమని ఖడ్గం పట్టుకోవాలి. అవి ఎప్పుడైతే మన చేతిలో ఆయుధాలు ఉంటాయో మనము సమస్తాన్ని జయించే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని కలు దేవుని స్తోత్రం కలుగునుగాక. యోహాను సువార్తలో ఒక మాట, యోహాను సువార్త చూసినట్లయితే యోహాను సువార్తలో మరి పదకొండో అధ్యాయంలో ఒక మాట చూద్దామా? పదకొండో అధ్యాయము యోహాను సువార్త తొమ్మిదో వచనము పదో వచనంలో, అందుకు యేసు, చూడండి, అందుకు యేసు, పగలు పన్నెండు గంటలైనవి కదా, ఒక్కడు పగటివేళ నడిచిన ఎడల ఈ లోకపు ఎలుగును చూచును గనుక త్రొట్టుపడడు. అంటే ఒకడు పగటి వేళ నడిస్తే ఈ లోకపు వెలుగును చూస్తాడు కాబట్టి తొట్టిపడడు, తొట్టిల్లడు, తప్పు చేయడు అంటూ ఇంకా ఏం చెబుతున్నాడు పది వచనంలో యేసు ప్రభు అంటే, అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగు లేదు గనుక వాడు త్రొట్టపడు తొట్ర పడునని చెప్పెను. అంటే సత్యము లేనివాడు పడిపోతాడు, ఎలుగు లేనివాడు పడిపోతాడు, చీకటి సంబంధులు పడిపోతాడు, అంధకార సంబంధులు పడిపోతారు అని Yesukreesthu ప్రభువారు చెబుతున్నటువంటి సత్యమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక ప్రియ దైవజనమా, మరి పరమగీతంలో ఒక మాట ఎలుగును గురించి చీకటి గురించి చెబుతున్నటువంటి మాటల్లో ఒక మాటను చూస్తే మనము మనకు కనిపిస్తుంది చూడండి. అక్కడ పరమగీతంలో సొలొమోను రాసినటువంటి పరమగీతం ఐదో అధ్యాయము రెండో వచనంలో చూస్తే ఆ రెండో వచనంలో ఒక మాట, నేను నిద్రించి తిని కానీ నా మనస్సు మేలుకొని ఉన్నది. నేను నిద్రించి తిని కానీ నా మనసు ఏముంది? మేలుకొని ఉంది. అంటే పడుకున్నా సరే చీకటమయం అవ్వకుండా మెలకువగా ఉన్నాను, తెలివిగా ఉన్నాను అని ఆనాడు సంఘము లేదంటే సంఘ కన్యక మరి సాక్ష్యం ఇచ్చుచున్నది. ఈరోజు నీవు నేను మెలకువగా ఉండాలి, చీకటిలోకి వెళ్ళకూడదు. ఏమండి, అంధకార సంబంధమైనటువంటి అధికారులతో స్నేహం చేయకుండా దేవునితోనే మన స్నేహం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియా దైవ జనాంగమ, కనుక ఇప్పుడు మనము లూకా సువార్తలో మూలవాక్యం చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం రండి. కాబట్టి ఎలుగు సంబంధులై ఉండాలి, చీకటి సంబంధులుగా ఉండకూడదు. అందుకు ఎందుకంటే ఆ చీకటి సంబంధులే యేసు ప్రభుని ఏం చేశారు? యేసు ప్రభును పట్టించారు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఏముంది?
ఇరవై రెండు అధ్యాయంలో లూకా సువార్త యాభై మూడు వచనంలో, నేను అనుదినము మీ చెంత దేవాలయములో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు, అయితే ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనెను. అంధకార సంబంధమైన అధికారము. అందుకే అంధకార సంబంధమైన లోకనాథులతో మనం ఏం చేస్తున్నాము? పోరాటం చేస్తున్నాము. యేసు ప్రభు కూడా అంధకార సంబంధమైన లోకనాథులతో పోరాటం చేసేసి ఆయన చిన్న వయసులోనే నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. మూడున్నర సంవత్సరాలు సేవ చేసి ముప్పై మూడున్నర సంవత్సరాలు శరీరధారిగా జీవించి ఆయన కలువరి శిలువలో త్యాగమై బలియాగమై నిన్ను నన్ను అంధకార సంబంధమైన శక్తుల నుంచి, అధికారుల నుంచి విడిపించుటకు ఆయన కాపాడాడు. కాబట్టి ఈ పునరుద్ధాన దినంలో లేఖనం జాగ్రత్తగా విని దేవుని సన్నిధానానికి వెళ్ళి మనము బలలో చేవేసి శక్తిని పొంది ఈ లోకనాథుని దుష్టుని జయించాలని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. రండి ప్రియ దైవజనమా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపజేసి అందరి హృదయాల్లో రాసి ప్రభువా నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని, ఘనత మహిమ పొందమని మనం మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.